నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా భాష్యం ప్రవీణ్ గెలుపునికి సంఘీభావంగా టీడీపీ మహిళలు కార్యకర్తలు పాదయాత్ర చేపట్టారు. పెదకూరపాడు నియోజకవర్గంలోని క్రోసూరు మండలం పీసపాడు గ్రామం నుంచి కృష్ణా జిల్లా వేదాద్రి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు పాదయాత్ర భాష్యం నవీన్ సతీమణి దీప్తి, భాష్యం ప్రవీణ్ సిస్టర్ శివరంజనీలు, మహిళలు, నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిలకలూరిపేట పట్టణంలో బర్రెకి వందనం పేరుతో రావు సుబ్రహ్మణ్యం వినూత్న కార్యక్రమం నిర్వహించారు. ఈవీఎం ట్యాపరింగ్ జరిగిందని జగన్ గగ్గోలు పెట్టడం ఎందుకో అర్థం కావటం లేదని తెలిపారు. ఈవీఎం ట్యాపరింగ్ చేసే వీలుంటే ఎన్డీఏకి గతంలో వచ్చిన స్థానాల కంటే అరవై పైచిలుక స్థానాలు తక్కువగా ఎందుకు వచ్చాయో జగన్ చెప్పాలని తెలిపారు. గతంలో నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు ఈ మాటలు ఎందుకు జగన్ చెప్పలేదో సమాధానం చెప్పాలని అన్నారు. ఈవీఎం ట్యాపరింగ్ చేసే వీలు ఉంటే కేంద్రం నాలుగు వందల పైచిలుక స్థానాల్లో విజయం సాధించేది కదా అని రావు సుబ్రహ్మణ్యం తెలిపారు. పదకొండు సీట్లు వచ్చేసరికి మతిపోయి మాట్లాడుతున్న జగన్ కి చెప్పటం కంటే బర్రెకి చెప్పటం బెటర్ అని ఎన్నికలు జరిగిన విధానం అర్థం చేసుకుని జగన్ కి నువ్వన్నా చెప్పాలని బర్రెకి నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం వందనం చేసి పరిస్థితిని వివరించారు.
మా నమస్తే, నా పేరు సుబ్రహ్మణ్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయనకి ఎవరు చెప్పినా అర్థం కావట్లేదు. ఈ రాష్ట్రంలో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగటం వల్ల తాను ఓడిపోయానని చెప్పి చెప్తా ఉన్నాడమ్మా. ఏదైతే ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమికి వచ్చిన సీట్లు పోగా పదకొండు సీట్లతోటి చావు తప్పి కన్నులొట్టపోయినట్లుగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నికల్లో పదకొండు సీట్లు సాధించి ఓడిపోయిన తర్వాత ఆయన చాలా బాధపడుతున్నాడు. ఆయనకి ఎవరు చెప్పినా కూడా అర్థం కావట్లేదు. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి గత అధికార పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేస్తా ఉన్నారమ్మా.
ఈరోజు మనం కనుక చూస్తే ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేది ఎవరమ్మా? కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, లేకపోతే వాళ్ళు చేశారని చెప్పి కేంద్రం ఈ ఎన్నికల కమిషన్ మేనేజ్ చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ చేస్తా ఉన్నారు. అదే కనుక జరిగితే మరి కేంద్రంలో గతంలో మూడు వందల యాభై పైచిలుకు సీట్లు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమికి ఈసారి ఎన్నికల్లో రెండు వందల తొంభై పైచిలుకు మాత్రమే సీట్లు వచ్చినాయి. అంటే అరవై సీట్లు తగ్గినాయి. తగ్గినటువంటి అరవై సీట్లు మరి రాహుల్ గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమికి రావడం జరిగింది. మరి ఈవీఎంలు మేనేజ్ చేసే అవకాశం ఉంటే ఫస్ట్ సెంట్రల్లో మరి గతంలో వచ్చినటువంటి మూడు వందల పైచిలుకు స్థానాలు దాటి నాలుగు వందల పైచిలుకు స్థానాల్లో ఈవీఎం ట్యాంపరింగ్ చేసుకుని మరి అక్కడ తెచ్చుకునేవాళ్ళు కదా. ఆ విషయం ముఖ్యమంత్రి జగన్, మాజీ ముఖ్యమంత్రి, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావట్లేదు. అందుకని ఆయనకి చెప్పే బదులు నీకు చెప్తే మంచిదనేటువంటి ఉద్దేశంతో నీ దగ్గరికి రావడం జరిగింది. తల్లి, నువ్వు అర్థం చేసుకొని ఆ ముఖ్యమంత్రి ఓడిపోయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నామమ్మా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడం సాధ్యం కాదు. ఈ ఎన్నికల్లో అత్యంత బెస్ట్ ప్రో ప్రాసెస్ ఈవీఎం తో ఈవీఎం ద్వారా ఓట్లు వేయటం అనేటువంటి విషయాన్ని మరి అందరూ కూడా ప్రజలందరూ తెలుసుకున్నారు. మీకు కనుక ఆ డౌట్ ఉంటే లాస్ట్ టైము మీకు వచ్చినటువంటి నూట యాభై ఒక్క సీట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ట్యాంపరింగ్ ద్వారానే వచ్చినాయని మీరు భావించాలి కదా. అప్పుడు వస్తేనేమన్నా నూట యాభై ఒక్క సీట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిభ. ఇప్పుడు మరి పదకొండు సీట్లు వచ్చి ఓడిపోతే ఇది ఈవీఎంల ట్యాంపరింగ్. ఈ విధమైనటువంటి అపోహలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం మంచి విధానం కాదు. దాన్ని నవతరం పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి గత ఐదు సంవత్సరాలు నిద్రపోయాను, కాలం గడిచిపోయింది. మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు కనుక నిద్రపోతే మళ్ళీ కాలం గడిచిపోతుంది. అప్పుడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.